హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను చెప్పబోయే విషయం అయితే ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏ పథకం మనం పొందాలన్నా ఇంతకుముందు చేతికి ఇచ్చేవారు. ఇప్పుడు దాదాపు తొంభై తొమ్మిది శాతం ప్రతి స్కీమ్కి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేరుగా మన బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు వేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి స్త్రీ పురుషులు, విద్యార్థి విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకంగా మనకి లబ్ధి పొందడం జరుగుతుంది. అందుకు సంబంధించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు త్వరలోనే స్కీమ్స్ రిలీజ్ చేయబోతున్నారు. అప్పుడు అకౌంట్లో డబ్బులు పడలేదు ఫలానా ఇబ్బంది వలన అని కాకుండా ముందస్తుగానే మనకంతా సక్రమంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో మనకి ప్రతి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి కొన్ని పేర్లు అయితే రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు అనేది పూర్తిగా మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వాలి, మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం నచ్చింది అనిపిస్తే లైక్ కూడా చేయండి. సో ప్రధానంగా విషయం ఏంటంటే N P C I link, National Payment Corporation of India. Bank account ఉన్న ప్రతి ఒక్కరు కూడా బ్యాంకుకి వెళ్ళి, ఎవరికైతే మనకి రెండు మూడు అకౌంట్లు ఉన్నా సరే ఏదో ఒక బ్యాంకుకి వెళ్ళి మన ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయాల్సి ఉంటుంది. npci link చేయాలి. చే అది బ్యాంక్లో మాత్రమే ప్రాసెస్ చేస్తారు. ఎవరికైతే npci link లేదో, బ్యాంక్ అకౌంట్ ఉంది, బ్యాంకు మనము లావాదేవీలు జరుపుకుంటున్నాం, కానీ గవర్నమెంట్ వారికి npci link అయిందని తెలిస్తేనే నేరుగా మన అకౌంట్లో డబ్బులు అయితే పడడం జరుగుతుంది. అట్లా ఎవరికైతే అకౌంట్ ఉన్నా కూడా npci link అవ్వలేదో వారి పేర్లు రావడం జరిగింది. అదేవిధంగా అసలు బ్యాంక్ అకౌంటే లేని వారి పేర్లు కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ప్రతి గ్రామ వార్డు సచివాలయం పరిధిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ పేర్లు అయితే పంపించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరూ బ్యాంకుకి వెళ్ళి npci link చేయించుకోండి. అకౌంట్ లేకపోతే కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయించుకుంటే అప్పుడే npci link కూడా చేసేస్తారు. కానీ ఈ రెండు లేని వాళ్ళకి మన పేర్లు పంపించడం జరిగింది కదా. సో బ్యాంక్ అకౌంట్ ఉన్నా లేకపోయినా మనం బ్యాంకుల చుట్టూ తిర తిరిగి అలసిపోకుండా ఉండాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారే మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ వారితో మనకి ఒక సులువైన అవకాశాన్ని కూడా మన సచివాలయం వద్దకే, మన గ్రామంలోకే, మన పంచాయతీ వద్దకే పంపించి వాళ్ళ ద్వారా అకౌంట్స్ అయితే ఓపెన్ చేపిస్తున్నారు. పోస్టల్ డిపార్ట్మెంట్ అంటే ఏదో పాతకాలంలో అనుకోవద్దు, చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు. Indian Postal Payment Bank I P P B అని చెప్పి పోస్టల్ కూడా మనకి బ్యాంక్ కింద అయితే ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితమే కన్వర్ట్ అవ్వడం జరిగింది. సో బ్యాంకుల్లో ఏం జరుగుతున్నాయో పోస్ట్ ఆఫీస్ ఐపీపీబీలో కూడా, అంటే ఈ పోస్టల్ బ్యాంక్లో కూడా అవే పని జరుగుతుంది. కాబట్టి ఈ npci link చేయించుకోవడంలో ఇబ్బంది అవుతుంది. బ్యాంకుల్లో కూడా చాలామందికి ఇవే అకౌంట్లు ఉంటాయి కాబట్టి బ్యాంకులకు వెళ్తే అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రాసెస్ కాబట్టి బ్యాంకుల్లో ఖాళీలు లేకపోవడం, కొంతమంది చేస్తూ ఉన్నారు, రెండు మూడు సార్లు తిరగాల్సి రావడం, ఒక్కొక్కసారి ఫెయిల్ అవడం, లింక్ చేయించుకున్నా సరే ఈ ఇబ్బంది అంతా ఉండకూడదనే ఉద్దేశంతో డైరెక్ట్గా పోస్టల్ డిపార్ట్మెంట్ వారే మనూరు వచ్చి అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు కేవలం రెండు వందల రూపాయలకి. దాంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు, ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా npci link లేని వాళ్ళకు కూడా బ్యాంకుకైనా వెళ్ళి చేయించుకోండి. అసలు అకౌంట్ లేకపోతే పోస్టల్ పేమెంట్ బ్యాంక్ ఓపెన్ చేసుకోండి. అకౌంట్ ఉన్నా సరే కూడా మనం ఈ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇది పక్కాగా npci link అయిపోయి ఉంటుందన్నమాట. సో నేరుగా మన గవర్నమెంట్ పథకాలు ఏమున్నా సరే ఆటోమేటిక్ ఇందులో పడడం జరుగుతుంది. మనం రెగ్యులర్గా బ్యాంక్ అకౌంట్ను వాడుకున్నట్టుగానే అన్ని రకాలుగా ఫోన్పేలని అదే ఇది అన్నీ కూడా మనం వాడుకోవచ్చు అనమాట. సో ఇది చాలా ముఖ్యమైన విషయము. పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా నిరుద్యోగ భృతి పడడానికైతే కానీ, ఆల్రెడీ స్కాలర్షిప్స్ పడటానికైతే కానీ, మహిళలకు పదిహేను వందలని అంటున్నారు కదా ఆ స్కీమ్ కానీ, ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం లాంటివి ఏమి పడాలన్నా సరే ఈ బ్యాంక్ అకౌంట్కి npci link అనేది తప్పనిసరి. కాబట్టి అందరూ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ అనేది అకౌంట్ ఓపెన్ చేసుకుంటే పక్కాగా మీకు ఎటువంటి లబ్ధి పొందేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. Thank you for watching. Bye bye.